INQUILAB TV prime time news కి స్వాగతం. హుజూరాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు లబ్ధిదారుల కుటుంబ సభ్యులను పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేయడం అత్యంత హేయమైన చర్య అని, దళితుల హక్కులను కాపాడాల్సిన పోలీసులే వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం తీవ్ర ఆవేదన కలిగిస్తుందని, ఈ అరెస్టులను తక్షణమే ఖండిస్తున్నామని, వారి న్యాయమైన హక్కులను గుర్తించి వెంటనే వారిని విడిచిపెట్టాలని హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. అలా చేయకపోతే ప్రజలందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగడం తథ్యమని, హుజూరాబాద్ ప్రజల గౌరవం, దళితుల హక్కుల పరిరక్షణ కోసమే తమ పోరాటం కొనసాగుతుందని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ జమ్మికుంట మండలం, జమ్మికుంట పట్టణం, ఇల్లంతకుంట మండలం, వీణవంక మండలం, హుజురాబాద్ మండలం, హుజురాబాద్ పట్టణం, కమలాపూర్ మండలంలో ఉన్న దళిత కుటుంబాలని చాలా మందిని ఇవాళ రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేపిస్తా ఉన్నారు. దీనికి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చిన పది లక్షల రూపాయలు ఇలా రెండో విడతని విడుదల చేయమని అడగడమే ఈ దళిత కుటుంబాలు చేసిన నేరమా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చిన పది లక్షల్ని వాళ్ళ అమౌంట్ ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఆ అకౌంట్లు ఫ్రీజ్ చేపించడం చాలా చాలా బాధాకరం. వెంటనే వెంటనే ఆ రెండో విడత దళిత బంధుని రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే విడుదల చేయాలి, లేకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.